మీరు నేను సేవా కార్యక్రమాల్లో ఉన్నప్పుడు ఇంటర్వ్యూ చేశారు.
Okay, correct,
ఏ రోజైనా నిజం, ఆ రోజు నాకు మీడియా కూడా కొత్త, ఆ రోజు కూడా నేను ఏ రోజు కూడా అబద్ధం చెప్పలేదు, తొణకలేదు, బెనకలేదు.
100%.
తప్పకుండా మీరు అడిగిందంతా నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను.
అందరూ చిన్ని గారు లాగే ఉండరు కదా.
నిర్భయంగా మీరు దాన్ని, ఇందాక మీరు పాసింగ్ రిమార్క్స్లో ఒక మాట అన్నారు, వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు అది ఇది. మీరు గత 3 సంవత్సరాల నుంచి నన్ను చూస్తున్నారు.
100%.
నేను ఎక్కడన్నా అతనిని విమర్శించాను అంటే, విమర్శలు అంటే నిరంతరం చార్లెస్ శోభరాజు అనో లేకపోతే ఇంకోటనో, ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు విమర్శించాడు, బయటికి వెళ్ళినాక విమర్శించాడు. నేను ఓపిక బట్టి ఇప్పటి వరకు కూడా నేను ఏ రోజు కూడా అతన్ని విమర్శించలేదు. నేను అతన్ని కాదు కాదు నేను అంటే అక్కడ అంటే జరిగేది ఏంటంటే ఒక సైడ్ జరుగుతున్నాయి, రెండో సైడ్ నుంచి రాట్లా.
నిరంతరం అనలేదు కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎందుకంటే పెద్దవాడనే గౌరవంతో అతడు ఎన్ని అక్రమాలు తప్పులు చేసినా నేను బెగబెట్టుకుని నుంచుని ఉంటున్నా, ఎందుకంటే ఆ గౌరవం ఇవ్వాలి అని. కానీ అది వన్ సైడ్ వచ్చే విమర్శలే. ఆ విమర్శలు దాటి శృతిమించేసి తాత్కాలికంగా నేను చెప్పేది చిన్న చిన్న ట్వీట్లే తప్పితే అతన్ని విమర్శించిన సందర్భాలు లేవు, ఎక్కడా కూడా లేవు. మీరు అబ్జర్వ్ చేయండి. నేను అన్న చార్లెస్ శోభరాజ్ అని ఏమన్నా అన్నానా, లేకపోతే దొంగల ముఠ అన్నానా, లేకపోతే అదేదో అన్నాడు అంతకుముందు వీడి మొహం చూసారా ఏదో అన్నాడు. ఏ రోజు నేను అటువంటి విమర్శలు, నేను ఎలక్షన్ సమయంలో కూడా ఒకటే కోరా, నువ్వు నియోజకవర్గానికి ఏం చేసావో చెప్పు, అంతేగాని చెప్పలేకపోయాడు. నేను 4 క్వశ్చన్లు చెప్పా, దాన్ని మీరు అడిగే దాంట్లో కూడా నేను చెప్పగలను. నిజం మీరు కూడా అందుకే నిజం కరెక్ట్గా చెప్పండి. వన్ సైడ్ నుంచి దాడిలే కానీ రెండో సైడ్ నుంచి ఏ రోజు కూడా ఇది చేయటం కానీ దాడి చేయటం కానీ లేదు.
ఓకే, మీ అన్న ఏం చేశాడనే ముందు మీరు కూడా ఆలోచించాలి కదా. అంతే టాటా ట్రస్ట్ను తీసుకొచ్చి ప్రతి గ్రామంలో వైద్య శిబిరాలు పెట్టించి అందరికీ కూడా వైద్య శాఖలు అందించడంలో అయితేనేమి, ప్రతి గ్రామంలో బోర్లు వేయించడంలో, నీటి ఎద్దడి ఉన్న ప్రతి గ్రామంలో బోర్లు వేయించారు, చాలా చేశారు కదా. వాటిని కూడా కేశినేని నాని అంటేనే విజయవాడలో ఒక బ్రాండ్ అయింది. మరి చిన్ని గారు అంటే ఏం బ్రాండ్ కాబోతున్నారు అసలుకి?
కేశినేని నాని అనేది బ్రాండ్ అయింది, కొంపటి కూడా అయింది. కేశినేని నాని అనేవాడు బ్రాండ్ అనేది ఏ రోజు లేదు. కేశినేని అనేది ఒక కంపెనీ బ్రాండ్ని నా బ్రాండ్ కింద ఎస్టాబ్లిష్ చేసుకుందామని తయారయ్యాడు, అట్టర్ ఫెయిల్యూర్ అయ్యాడు. కాబట్టే భారీ ఎప్పుడైనా అంత అంత డెవలప్ చేసిన ప్రజలు మీరు చూస్తే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం గెలుస్తాడు. ఎందుకు? ఆయన చేసిన అభివృద్ధి ప్రజలు గుర్తిస్తారు కాబట్టి.
కరెక్ట్, ఈ విషయం ఒప్పుకుంటా.
ఇక చెప్తున్నా ఆయనండి, ఎంత వేవులైనా ఆయన గెలుస్తాడు. ఇట్లా అభివృద్ధి చేసేవాళ్ళని గెలిపిస్తారు, గెలుస్తారు.
చంద్రబాబు గారైనా జగన్ గారైనా ఎంత వేలైనా గెలుస్తారు, అది కామన్.
అంతేకాకుండా మోడీ గారు గెలుస్తారు. అంత చేసినోడైతే గెలవాలి కదా. తన కుళ్ళు అదే నేనండి అదే అనేది గాలిలో చంద్రబాబు నాయుడు గారు గెలవలేదా?
అంటే గాలి కదా పాపము, అంటే వారి బలం వేరు వీరి బలం వేరే కదా.
చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సేవ చేసిన గాలి
వైసీపీలో అందరూ జగన్లు కాలేరు, టీడీపీలో అందరూ చంద్రబాబులు కాలేరు కదా.
మన పని చేసి ఉంటే గాలో ఇంకోటో మరి ఇంకెందుకు ఆలోచన? మరి అదే పార్టీలో గాలి ఉంటే ఉండాలి, చెయ్యాలి, కృషి చేయాలి. నువ్వు ఎంతసేపు కూడా ఎవరైతే పార్టీ నాయకులను విమర్శిస్తాడు, లాలూచి రాజకీయాలు చేస్తాడు, కుళ్ళు రాజకీయాలు చేస్తాడు. కాబట్టి ఇవాళ ఈ విధమైన పరిస్థితి. రెండోది, ఇవాళ నేను మీతో కూర్చున్నది నేను నాని గురించి చెప్పడానికి కాదు. నేను ఈ నాటకాలన్నీ ఎవరు చేపిస్తున్నారు, ఈ నాటకాల్లో సూత్రధారులు ఎవరో పాత్రధారులు ఎవరో చెప్పడానికే కానీ నాని గురించి మీరు ఇవాళ అడిగినా కూడా నేను స్టేట్మెంట్ ఇవ్వను. ఎందుకంటే అతను నాకు నేను ఇవాళ మెంబర్ ఆఫ్ పార్లమెంట్.
ఆల్రెడీ మీరు కూడా మీడియా ముందు ఇస్తున్నారు కదా, మీరు కూడా ఎక్స్లో మెసేజ్లు పెడుతూ పోస్టులు పెడుతున్నారు.
అతను పోస్టులు పెట్టిన దాన్ని మీరు సరిగ్గా అబ్జర్వ్ చేయండి. ఆ పోస్ట్ ఏ విధంగా పెట్టాను, ఏం చేశానో మీరే అర్థం చేసుకోండి.
సరే, ఇంతకీ మీరు ఇప్పటికి రెండు పేర్లు ఉన్నాయి మీకు, కేశినేని శివనాథ్ అలియాస్ kesineni Chinni. Kesineni Chinni అంటే అందరికీ అర్థమవుతుంది, శివనాథ్ అంటే ఎవరికి తెలియదు. కానీ మూడో పేరు మీ అన్న కోరిక మేరకు చార్లెస్ శోభరాజ్గా ఎప్పుడు మారబోతున్నారు, పేరు ఎప్పుడు మార్చుకోబోతున్నారు? అది మీ అన్న కోరిక కదా పాపం.
ఆయన నన్ను కాదు అంది, కేశినేని భవన్ అని ఒకటి పెట్టుకున్నాడు ఆయన. నేను మా గౌరవ అధ్యక్షులు వారి పేరు మీద ఎన్టీఆర్ భవన్ అని నేను పెట్టుకున్నాను. ఆయన ఎంత దారుణమైన విమర్శ చేశారంటే ఎన్టీఆర్ గారిని విమర్శ చేశాడు. ఎన్టీఆర్ భవన్ పేరు తీసేసి చార్లెస్ శోభరాజు భవన్ పెట్టాను. ఎందుకంటే మాకు ఆదర్శం ఎన్టీ రామారావు, ఆయనకు ఆదర్శం చార్లెస్ శోభరాజు.
మీరు చెప్పిన లైన్ ఆలోచించలేదు. మీరు పేదల భూములు లాక్కుంటున్నారు, ప్రభుత్వ భూములు అప్పనంగా ఉర్సారాన్ని కంపెనీలకు ఇచ్చేస్తున్నారు.
చెప్పేది నన్ను అంటే మీరు క్వశ్చన్లోనే డామినేట్ చేయొద్దు. నేను చెప్పిన సమాధానం మీరు ఓపిక్గా వినటం నేర్చుకోండి.
Okay right.
ఎన్టీఆర్ భవన్ పేరు చార్లెస్ శోభరాజ్ భవన్గా మా ఆదర్శమైన మా నాయకుడి పేరును మేము ప్రేమతో పెట్టుకున్నాను. ఎన్టీఆర్ పేరుని వాడి ఆదర్శంగా పెట్టుకునే చార్లెస్ శోభరాజ్ పరిస్థితిలో మేము పెట్టాల్సిన పరిస్థితి లేదు. ఎన్టీ రామారావు గారిని ఈ విధంగా అవమానించే వెధవలకి నేను సమాధానం చెప్పాల్సిన పని లేదు. రెండోది, మీరేదో మధ్యలో పేదల భూములు అన్నారు. చెప్పండి, కాగితాలు ఇవ్వండి. ఎవరు పేదల భూములు ఆక్రమించుకున్నారో డేటా అంతా మా దగ్గర ఉంది, చూపిస్తాం. నీవు సోషల్ మీడియా పులిగా బిహేవ్ చేయొద్దు. జగన్ రెడ్డి నాటకాలలో సూత్రధారి పాత్రధారి వేషాల్లో దూరొద్దు. ఇవాళ ప్రజాప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉంది. ఈ ప్రజాప్రభుత్వాన్ని ప్రజలకు నిర్వచనం గమనిస్తున్నారు. అందుకే నిన్ను నీ నాయకుడైన జగన్ రెడ్డిని జీవితంలో ఏ విధంగా జరగని శృంగభంగం చేసి చూపించారు. మళ్ళీ ఇదే జగన్ ఎజెండాని తీసుకొచ్చి నువ్వు సోషల్ మీడియా పులివి, ఆ సోషల్ మీడియా పులిగా నువ్వు ఆ జగన్ రెడ్డి యొక్క ఆలోచనలు తీసుకొచ్చావంటే ఒప్పుకోను. నా మీద విమర్శలు చేసే ఎవరికైనా నేను ఒకటే చెప్తాను, సాక్ష్యాలు చూపించండి. కాలిని గుడ్డ మొహం మీద వేసి దాటేద్దామని చెయ్యొద్దు. ఈ వ్యక్తి ఇవాళ ఇంకా లాస్ట్గా ఈ ఇంటర్వ్యూలో ఈ గురించి మాట్లాడుతున్నా. ఈ వ్యక్తి గత ప్రభుత్వ సమయంలో జగన్ రెడ్డితో లాలూచి అయ్యి, అక్కడున్న ఎమ్మెల్యేలతో లాలూచి అయ్యి, అక్కడున్న నాయకులతో లాలూచి అయ్యి ఆ రోజు మా నాయకులను తిట్టాడు, పార్టీలో ఉంటా మా నాయకులను తిట్టాడు, పార్టీలో ఉంటా మా కార్యకర్తలను తిట్టాడు, పార్టీలో ఉంటానే మా ఆది నాయకుడిని తిట్టాడు, మా యువ నాయకుడిని తిట్టాడు. అసలు ఈ జీవితమే ఒక చీకటి జీవితం.
ఎప్పుడు తెలిసింది ఇది మీకు?
అతనే ఒకటి, అతని నన్ను ఎప్పుడో తెలుసు.
ఆహా, మీ అన్న జీవితం చీకటి జీవితం ఎప్పుడు తెలిసింది?
అందుకే నేను గత 20 సంవత్సరాల నుంచి దూరంగానే ఉంటున్నాను. రెండు విషయాలు గుర్తుంచుకోండి. ఇతనికి రాజకీయ భిక్షనిచ్చిన చిరంజీవి గారిని కూడా గొడ్డ మొహం మీద గొడ్డ వేసి వెళ్ళిన వ్యక్తి. ఆ రోజు ప్రజారాజ్యంలో చిరంజీవి గారు డబ్బులు తీసుకుంటున్నాడు, అల్లు అరవింద్ గారు డబ్బులు తీసుకుంటున్నారు అని అందరినీ పవన్ కళ్యాణ్ గారితో సహా ముగ్గురిని విమర్శించి తనకి నచ్చకపోతే బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి. అదే విధంలో తెలుగుదేశంలోకి వచ్చినాక జగన్ రెడ్డితో లాలూచి వ్యవహారాలు చేసి 19 నుంచి 24 వరకు ప్రభుత్వ సమయంలో మా నాయకులు బుద్ధా వెంకన్నను విమర్శించారు, బోండా ఉమామహేశ్వరరావుని విమర్శించారు, దేవినేని ఉమామహేశ్వరరావుని విమర్శించారు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు, లోకేష్ గారిని విమర్శించాడు. ఇతను విమర్శించిన నాయకులు సొంత పార్టీలోనే లేరు. ఆ తర్వాత ఏ రోజు జగన్ రెడ్డిని విమర్శించలేదు, ఏ రోజు ఎటువంటి అన్యాయాలు ఇతనికి కనపడలేదు. ఇంకా చెప్పాలి అంటే అందుకే ప్రజలు చెప్పు పెట్టి దెబ్బ పెట్టి చేశారు. 3 లక్షల భారీ మెజార్టీ, నీ జీవితంలో ఏ రోజన్నా చూడలేని మెజార్టీ. అటువంటి మెజార్టీ ఇచ్చి ప్రజలు ఇటువంటి తప్పుడు ఆరోపణలన్నీ కూడా చేస్తున్నామని చెప్పి నీకు ప్రజా జీవితంలో అటువంటి సెలవు ఇచ్చారు. కాబట్టి ఇటువంటి ఆరోపణలు నేను నమ్మను, నేను వినను. ఇది మీరు ఇవాళ అడిగారు కాబట్టి చెప్పాను, కానీ ఇవన్నీ
ఫైర్ అవుతున్నారు, ఆవేశం అంతా అలా వచ్చేస్తుంది.
జగన్ రెడ్డి వెనకమాల ఉండి ఇవాళ ఉన్న చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా చేయాలనే కుట్రలో భాగమే ఇది. ఇంకో కుట్ర. ఆయన నన్ను కాదు విమర్శించింది, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్ విమర్శించాడు, క్యాబినెట్ తీసుకున్న డెసిషన్ విమర్శించాడు, క్యాబినెట్ని విమర్శిస్తున్నాడు. ఇవాళ ఇటువంటి విమర్శలు చేస్తా నన్ను అడ్డుపెట్టి జగన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేపిస్తున్నారు ఇటువంటి వ్యక్తులు. అందుకే ప్రజా జీవితంలో లేకుండా ఒక వ్యక్తినేమో పులివెందుల ఎమ్మెల్యేగా, ఇంకో వ్యక్తినేమో ప్రజా జీవితంలో లేకుండా ప్రజలు తీర్పిచ్చారు.
మీరు ఆవేశపడుతున్నారు చిన్ని గారు.
నేను ఆవేశపడుతున్నాను.
ఒక్క నిమిషము. నాని గారు అన్న లైన్ ఏంటంటే, ఎన్టీ రామారావు గారు విమర్శించలేదు, ఆయన అవమానపరచలేదు. నందమూరి తార మహానాయకుడు, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నలు దిశలా వ్యాపింపజేసిన ఒక మహానుభావుడి పేరు పెట్టుకున్న చిన్ని గారు ఆ కార్యాలయంలో చేయకూడని పనులు చేస్తున్నారు, పేదల భూములు కబ్జా చేస్తున్నారు. ఊర్సా లాంటి ఒక కంపెనీకి ఒక చిన్న అపార్ట్మెంట్లో కంపెనీ పెట్టుకున్న ఊర్సా లాంటి దానికి రూపాయికి ఒక రూపాయి చిన్న పిల్లవాడికి ఇచ్చినా కూడా ఆ పిల్లవాడు కూడా తీసుకునే పరిస్థితి లేదు. రూపాయికి ఏమొస్తుందో ఎవరు తక్కువని చెప్పలేని పరిస్థితి. ఈ రోజుల్లో ఒక వేల లక్షలాది కోట్ల రూపాయలు విలువ చేసే భూములను అప్పలంగా ఊర్సాలంటి కంపెనీకి అప్పచెప్పేశారు, భూ కబ్జాదారుడు అది ఇది. ఇతనికి ఉండాల్సింది మహానుభావుడు ఎన్టీ రామారావు గారి పేరు కాదు, భవనానికి చార్లెస్ శోభరాజ్ పేరు పెట్టుకోవాలి ఈయన అని అన్నారు ఆయన.
మహానాయకుడు కదా ఆయన. పార్టీ ఆఫీస్ చూశారు ఈ మధ్య ఎప్పుడన్నా?
నేను పెద్దగా చూడలేదండి.
ఈ పార్టీ ఆఫీస్లో రామారావు గారి విగ్రహాన్ని తొలగించాడు. ఎంత కుట్ర దేశం ఉండబెట్టి తొలగిస్తాడు, నెంబర్ 1. అంటే రామారావు గారి మీద ప్రేమ, మహానాయకుడు అంటాడు, చేస్తాడు. రెండోది ఉర్స నేనా
క్యాబినెట్ నిర్ణయం అది.
చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ తీసుకున్నాను అంటే ఏం అర్థమవుతుంది మీకు దీంట్లో?
మీరు అంత బలంగా ఎదిగారేమో అని ఆయన భావిస్తున్నారు.
సింపుల్గా జగన్ రెడ్డి కాదు కాదు కాదు, సింపుల్గా జగన్ రెడ్డి అజెండాని తీసుకొచ్చి ఇక్కడ రుద్దుతున్నాడు, నన్ను అడ్డుపెట్టి రుద్దుతున్నాడు, నెంబర్ 2. మూడోది, ఇవాళ అతను ఉర్సా భూములకి 99 పైసలకి ఇచ్చాను అంటున్నాడు. అక్కడ ప్రభుత్వం అంతా ముక్త కంఠంతో 50 లక్షలు కోటి రూపాయలు ఇచ్చి తీసుకున్నారు. 99 పైసలకి తీసుకోలేదని ఎవరు ప్రభుత్వ పెద్దలు చెప్పట్లేదా? నిరంతరం వాళ్ళు డాక్యుమెంట్స్తో సహా చూపిస్తున్నారు. ఉర్సా కంపెనీకి ఇవాళ తప్పకుండా కంపెనీలు పెట్టేవాళ్ళు ఎవరైనా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ప్రోత్సహించే క్రమంలో వాళ్ళు క్యాబినెట్ తీసుకున్న డెసిషన్ని జగన్ రెడ్డిని అడ్డుపెట్టుకుని, అంటే మహానాయకుడైన ఎన్టీ రామారావు గారు తీసుకున్న పార్టీలో చంద్రబాబు నాయుడు గారి యొక్క డెసిషన్స్ని నన్ను అడ్డుపెట్టి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నాడా, క్యాబినెట్ని విమర్శిస్తున్నాడా, నన్ను విమర్శిస్తున్నాడా? ఆయన అన్నది అదే కదా, 99 పైసలని. దానికి ప్రభుత్వం నుంచి కూడా సమాధానం వచ్చింది కదా, కంపెనీల నుంచి కూడా సమాధానం వచ్చిందే కదా, దాంట్లో క్యాబినెట్ డెసిషన్ మన టేబుల్ మీద ఉంది కదా. అయినా కూడా పదే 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 99 పైసలు లక్షల కోట్ల ఎకరాలు కాదు కదా అక్కడ తీసుకుంది. ఒకడు 60,000 ఎకరాలు అంటాడు, ఒక నాయకుడు వాళ్ళ నేత ఏమో 6,000 ఎకరాలు అంటాడు, ఒక మహానాయకురాలేమో 60,000 ఎకరాలు అనుద్ది, ఈ మహానాయకుడు 99 పైసలకే వేల ఎకరాలు వెళ్ళిపోతున్నాయి అంటాడు. అసలు ఎక్కడ ఉరస, ఎక్కడ ల్యాండ్లు, విజయవాడకి ఏమన్నా సంబంధం ఉందా, ఏడన్నా ఉందా, ఎక్కడ తీసుకొచ్చి దీన్ని చంద్రబాబు నాయుడు గారి మీద రుద్దే కార్యక్రమంలో జగన్ రెడ్డి సాక్షి పేపర్ రాసిన నోటి మాటలే చిలక పలుకులు ఈయన నోటెమ్మట వస్తున్నాయి. దాన్ని నన్ను పెట్టి నన్ను బూచిగా చూపించి నేను నిన్ను విమర్శించట్లేదని ప్రజల్లో ఒక అమాయకులుగా నాటకాలు నాడటం వీళ్ళకి ఇలా నేతకి ఇదే కాబట్టి ఈ నేత డైరెక్షన్లో మీరు చూస్తే వాళ్ళ నేతను కూడా మీరు ఒకటి గుర్తుంచుకోండి. ఫస్ట్ బాబాయ్ గొడ్డల కేసు ఒక డ్రామా, తర్వాత కోడికత్తి ఒక డ్రామా, తర్వాత గులకరాయి ఒక డ్రామా, మొన్న హెలికాప్టర్ ఒక డ్రామా, ఇప్పుడు ఉరుసు ఒక డ్రామా. ఈయన మొన్న చూస్తే 6,000 ఎకరాలు ఇచ్చేశారు అన్నాడు.
ఏది చూపించండి. 99 పైసలకి ఇచ్చేశారు అన్నారు. చెప్పండి. ఎన్ని అబద్ధపు మాటలతో ప్రజల్ని అబద్ధాలతో చెప్పి ప్రజలు నడిపించటంలో ఈయన నాయకులు అందరూ కూడా సిద్ధహస్తులు. మూడోది నేను అనేది ల్యాండ్ పేదలు ఆక్రమించుకుంటున్నాం. ఒక్కటి నేను అదే అనేది, గుడ్డకాలి మీద వేయటం కాదు. నీ దగ్గర ఒక్క కాగితం ఒక్క పేదవాడిది నేను తీసుకున్నానంటే డైరెక్ట్గా ఆయన తీసుకొచ్చి చూపించు. మీలాంటి జర్నలిస్టులకు తీసుకొచ్చి చూపించి నువ్వు మాట్లాడించు. ఇదిగో పలానా ల్యాండ్ పలానా సర్వే నెంబర్లో పలానా నువ్వు తీసుకున్నావు, లేకపోతే నేను తీసుకున్నాను. విజయవాడలో నాకు వ్యాపారం అనేది ఏదీ లేదు కాబట్టి చూపించి ఇదిగో చూపించాను అని చెప్పచ్చు.
అదే పనిలోనే ఉన్నారంట నానిగారు.
కానీ ఉండమనండి, మంచిది, చాలా మంచిది. ఎందుకంటే ఇతను ఆక్రమణదారులు చాలామంది ఉన్నారు, ఇతను నాయకుడి యొక్క ఆక్రమణదారులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కంప్లైంట్లు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. తప్పకుండా భూ కబ్జాదారుడు ఎవడో, బ్యాంకులకి ఎగ్గొట్టింది ఎవడో అన్నీ తెలుస్తాయి.
అంటే అసలు నానిగారు ఓటమి తరువాత ఒక నెల రోజులకే పార్టీ అంటే వైసీపీ పార్టీ జెండాలు ఫ్లాగ్లని తీసి పడేయడం అవన్నీ జరిగింది. ఆయన భవంతికి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టినాడు కదా, ఆయన అవన్నీ తీసేశాడు. అంటే రాజకీయాల్లో ఇంకా సైలెంట్ అయిపోయాడు అని అనుకున్నారు అందరూ కూడా. కానీ మీ విషయంలో మాత్రము అంటే చిన్ని అంతు చూసేంత వరకు నిద్రపోను అన్నట్టుగా మీ విషయంలో మాత్రం ఇలా ఒంటి కాలు పలేస్తున్నారు ఏంటి అసలుకి?
జనాల్లో నాకు వచ్చే ప్రజాదరణ, నా ఆఫీస్లో ఏ రోజు చూసినా సామాన్య ప్రజ ఏ రోజు లేదు, ఏ రోజు ప్రజల్లో తిరిగిన వ్యక్తి కాదు.
ఆయన కన్నా ఎక్కువ వచ్చేసిందా? అంటే నాన్నగారికి మంచి ఆదరణ కదా.
నేను ఒకటే అడుగుతున్నా, ఈ జగన్ రెడ్డితో ఉన్న నాయకులందరూ గత ప్రభుత్వంలో ఎంపీ కింద పనిచేసిన వ్యక్తులు 5 సంవత్సరాలు ఉన్నారు. ఎన్ని గ్రామాలు, నేను ఎలక్షన్ ముందు కూడా ఇదే అడిగా, ఎన్ని గ్రామాలు తిరిగారు, ఎన్ని వార్డులు తిరిగారు అని అడిగితే 5 సంవత్సరాల్లో కరోనా టైంలో విజయవాడలో లేకుండా మాయమైపోయాడు. అయిపోయాడా?
అదేంటి అసలు Kesineni travels అధినేతగా ఉమ్మడి రాష్ట్రంలో అప్పటికే చాలా ప్రాంతాలకు తెలిసిన
Kesineni travels అనేది ఎన్నో సంవత్సరాల నుంచి మా కుటుంబ సంస్థ, దాని పేరును వాడుకుని పెరుగుదామని చూశాడు. దాన్ని కూడా కొంపలో ముంచేసి, సగంలో ముంచేసి వెళ్ళిపోయాడు.
చిన్న మాట కోసం ట్రావెల్స్ని అట్లా తృణప్రాయంగా వదిలేసిన నాయకుడు కదా, వ్యక్తి కదా ఆయన.
అదే మీరు నిజాయితీ, మిమ్మల్ని కోరుకునే నిజాయితీ అదే.
ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని వదులుకున్నాడు కదా.
అదే మీరు ఆ నిజాయితీగా క్వశ్చన్లు అడగాలనేది కూడా అదే.
అదే
ఆ రోజు జరిగిన సంఘటన మీకు కూడా వివరించాను, పదే పదే వివరించాను. అప్పటికే మీరు బ్యాలెన్స్ షీట్ చూడండి, 2014లో ఎఫిడవిట్ చూడండి, ఎంత అప్పులు అయ్యి ఉన్నాడో అప్పటికే చూడండి. 2014 బ్యాలెన్స్ షీట్ చూస్తే మీకు అర్థమైందని గత ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. కానీ మీరు పదే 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 ఒకటే మాట, తృణప్రాయం ఒకటే వదిలేశాడు. ఎందుకు వదిలేశాడు? ఆ రోజు ఫైనాన్స్ కంపెనీలో బళ్ళు సీజ్ అవుతున్నాయి కాబట్టి ఆ రోజు ఏదో వంక పెట్టుకుని టీసీ గారిని, గౌరవ టీసీ గారిని అడ్డు పెట్టుకుని, ప్రభుత్వ ఉద్యోగులను అడ్డు పెట్టుకుని మూసేశాడని గత ఇంటర్వ్యూలో. మీ నిజాయితీని కూడా నేను అదే ప్రశ్నిస్తున్నా. తప్పకుండా మీరు నిజాయితీగా చెయ్యండి.
100%
నేను బ్యాలెన్స్ షీట్ చూపిస్తాను, 2014 బ్యాలెన్స్ షీట్ చూపిస్తాను, ఎన్ని అప్పులు అయినాయో చూపిస్తాను, ఎన్ని బళ్ళు సీజ్ అయినాయి కూడా చూపిస్తా, అన్నీ రికార్డెడ్ థింగ్సే కదా.
సరే, అది కూడా తీస్తాం. ఎందుకు కూడా చేస్తాం ఖచ్చితంగా. ట్రాన్స్పోర్ట్ కమిషన్తో గొడవకి వెళ్ళాడు కదా
వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడో కూడా తెలుస్తుంది కదా మీకు. ఆ రోజు సంఘటనలో మీరు తీస్తే, రోజు సంఘటనలు జరిగింది ఏంటి? తోటి ట్రావెల్స్ ఓనర్లు ట్రేడ్ మూసేయాలనే సంకల్పంతో ఆ రోజు వెళ్ళిన సంఘటన. ఆ రోజు పేపర్లు తీయండి, జరిగింది ఏంటో తెలుస్తుంది కదా. ఆ రోజు నిజంగా జరిగింది ఏదో టీసీని అడగొచ్చు, అక్కడ అందరూ అడగొచ్చు. ఆ రోజు జరిగింది తన బస్సులన్నీ ఆగిపోతున్నాయి, ఫైనాన్సులు తోటి బస్సులు పెరుగుతున్నాయి. ఆ రోజు ఆరెంజ్ ట్రావెల్స్ మీరు చూసి ఉంటారు. ఆ రోజు కూడా ఆరెంజ్ ట్రావెల్స్ని విమర్శించాడు, మార్నింగ్ స్టార్ విమర్శించాడు, ట్రేడ్లో ఉన్న అందరినీ విమర్శించాడు. విమర్శించి ఆ రోజు తను ఆఖరికి యాక్సిడెంట్ అయిన బస్సు కూడా షెడ్డుకు తెచ్చుకోలేని పరిస్థితి, అంత ఆర్థిక పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి ఆ రోజు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మీద ఒక డ్రామా, జగన్ రెడ్డి అయితే డ్రామాలాగా ఇది కూడా పెద్ద డ్రామా ఆర్టిస్ట్ కాబట్టి ఆ డ్రామా నడిపించి మూసేశాడు. నేను మొన్న కూడా మీకు అదే చెప్పాను, పదే పదే తృణప్రాయం అనొద్దు, ఆరిపోయిన బిజినెస్ని అంతగట్టి వెళ్ళిపోయాడు. ఇది నేను అందుకే నిర్భయంగా మీరు అడగండి, నిర్భయంగా నేను చెప్తాను అంటున్నా. మీరు అందుకే నిర్భయంగా అడగాలి.
అన్న డ్రామా ఆర్టిస్ట్ అయితే తమ్ముడికి అంతో ఇంత అలవడుతుంది కదా కళ.
మీరు అక్కడెక్కడో అతన్ని ఎక్కడికో తీసుకెళ్ళి సూర్యుడు బూరుడు అని దొంగలను తీసుకెళ్ళి అది చూపిస్తమే మనం చేసుకున్న మన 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 యొక్క దరిద్రం.
అన్నని డ్రామా ఆర్టిస్ట్ అంటున్నారు కదా, ఆ కళ కొంతైనా తమ్ముడికి ఆ రక్తం కదా అంటింటది కదా, కొంత ఏమైనా ఉందా మీకు కూడా అది ఆ ఆట?
చూస్తున్నారు కదా ఇవాళ విజయవాడ ప్రజలు కానీ, నా కార్యకర్తలు కానీ, నా నాయకులు కానీ నన్ను చూశారు, ఆయన చూశారు. ఇవాళకి 7 నియోజకవర్గ ఎమ్మెల్యేలు నన్ను అభిమానిస్తారు, నాయకులు అభిమానిస్తారు. ఒక్క యాంటీ లేదే, ఒక్క యాంటీ. ఏడుగురు ఆ రోజు ఆయనతో ఉన్నాడు కదా, ఏడుగురు కూడా ఒక్కళ్ళు ఆయనతో పడిన వాళ్ళు ఉన్నారా? రెండోది, మీరు ఒకటే బ్రహ్మాండంగా ఉంటాం మేమంతా యూనిటీగా.
ఇప్పుడు 7 మంది మీతో బాగున్నారా? అంటే బోండా ఉమా గారికి మీకు పెద్దగా సఖ్యత లేదు అంటున్నారు.
నా ఫోన్ చూస్తే పొద్దునే 3-4 సార్లు మాట్లాడుకున్నాం.
ఇంకా
బోండా ఉమా గారు మీకు ఒకటి గుర్తుందో లేదో, మొన్న నిన్న కాకుండా కాదు కాదు నిన్న
వసంత కృష్ణప్రసాద్ గారు చూసి అసలు ఆవేశంతో రగిలిపోతున్నారు. వాళ్ళ దగ్గర ఉండే ఆ డస్ట్ అంతా కూడా పవర్ ప్లాంట్ చూసే డస్ట్ అంతా మీ అనుచరులు తోడేసుకొని పోతున్నారు, ఆయన ఆవేదంతో రగిలిపోతున్నారు ఆయన. ఇంకా మీ శిష్యుడు కొలకపూడి శ్రీనివాస్ గారు అయితే ఇక రాజీనామాలు అతన్ని ఏదో
కదా మీరు చెప్పింది. బోండా ఉమా గారు నిన్న కాక మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. నానిని నా గురించి చెడామడా ఏకేసింది బోండా ఉమా గారు.
పార్టీ లైన్ కదా అది,
పార్టీ లైన్ కాదు, పార్టీ లైన్ ఉండదు, అది పార్టీ గురించి అలా ఇండివిజువల్ లైన్. ఇది పార్టీకి సమస్య కాదు, ఇండివిజువల్ లైన్.
పార్టీ ఎంపీ కదా,
పొద్దున్నే చూస్తే నా ఫోన్ చూస్తే బోండా ఉమా గారు నేను 10-15 నిమిషాలు రోజు మాట్లాడుకుంటాం. అసలు నన్ను రాజకీయాల్లో నా చెయ్యుంచి నడిపిన వ్యక్తి బోండా ఉమా కాబట్టి అతనికి నేను ఏ రోజు, అతను నాకు సీనియర్, మా polit bureau member plus whip, కాబట్టి నాకన్నా ఆయనే ఇంపార్టెంట్ ఆ కాన్స్టిట్యూన్సీ.
ఎంత అన్యాయం అండి ఇది. అన్నం చూసి పెరగలేదా మీరు రాజకీయాల్లో?
చిచ్చి ఆడి అతని దగ్గర ఎప్పుడు పెరగలేదు. రెండు విషయాలు బోండా ఉమా గారు మీరు అడిగిన దాన్ని అదే, మీరు స్కిప్ వెళ్ళొద్దు, స్కిప్ వెళ్ళకుండా వినాలి. రెండోది, నాకు నియోజకవర్గంలో చీమ చిట్టుక్కుమన్నా చెప్పేది వసంత కృష్ణప్రసాద్.
నేను ఇట్లా చేద్దాం, ఈ పోస్ట్ వేద్దాం, ఇది చేద్దాం అని నాకు అత్యంత స్నేహితుడిగా ఉండేది వసంత కృష్ణప్రసాద్. ఏడుగురులో అత్యంత స్నేహితుడిగా ఉండేది కృష్ణప్రసాద్, అత్యంత మార్గదర్శిగా ఉండేది బోండమ్మ. ఇక కొలికిపూడి వస్తారా? కొలికిపూడి అనేవాడు ఏ రోజు నన్ను విమర్శించడు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడు. అక్కడ పార్టీలో
పట్టుబట్టి టికెట్ ఇప్పించింది మీరే కదా, మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తాడు? మిమ్మల్ని ఎందుకు విమర్శిస్తాడు? పట్టుబట్టి టికెట్ ఇప్పించింది మీరే కదా.
తెచ్చింది నేనే, తప్పేం కాదు కదా. ఒక నాయకుడిని తీసుకొచ్చాం, గెలిపించాం, ఎమ్మెల్యేని చేసాం. కాబట్టి అతను కూడా ప్రతి మీటింగ్లోనూ నన్ను చిన్నన్నే తీసుకొచ్చాడు, నన్ను చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ చిన్నన్నే నాకు నాయకులని ప్రతి మీటింగ్లోనూ అతను చెప్పే ప్రతి ఇంటర్వ్యూలోనూ ప్రతిదీ దాంట్లోనూ వాళ్ళిద్దరితో పాటు నా పేరు కూడా వస్తూ ఉంటుంది. మరి మాకు తేడాలు ఉన్నాయని మీరు ఎట్లా చెబుతున్నారో నాకు తెలియదు. నాకు ఒక చెల్లిగా సౌమ్య, ఒక మార్గదర్శిగా బోండమ్మ, ఒక స్నేహితుడిగా వసంత కృష్ణప్రసాద్, కలిసిన తిరిగిన వ్యక్తులుగా శ్రీరామ్ తాతయ్య కానీ లేకపోతే కొలికిపూడి కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా సీనియర్ పొలిటీషియన్ అయిన గద్దె రామ్మోహన్ రావు గారిని నేను అనుసరిస్తూ ఉంటాను. ఆయన వేలో ప్రజల దగ్గరికి వెళ్ళడం అనేది ఆయన. ఇట్లా ఏడుగురు కూడా నన్ను ఏ రోజు కూడా సుజనా చౌదరి గారు ఉన్నారంటే ఆయన దగ్గరికి వెళ్ళి నేనే సలహాలు తీసుకుంటా, ఆయన దగ్గరికి నేనే వెళ్తా, ఆయనతో పాటే తిరుగుతా. ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రి చేసిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తులకి నేను ఎంపీ అయినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వీళ్ళందరూ కూడా నాకన్నా సీనియర్లు, ఒక కొలికపూడి శ్రీనివాసరావు తప్పితే వీళ్ళందరూ కూడా నాకన్నా సీనియర్లు, వాళ్ళతో కలిసే వెళ్తాను, వాళ్ళతో కలిసి తిరుగుతాను. మీరు ఫలానా వ్యక్తితో చేస్తున్నారని అంటే చెప్పండి. రెండోది, మీరేదో బూడిద అన్నారు, ఎక్కడ చేస్తున్నారని చెప్పండి. ఇవాళ ఇంకొక విషయం చెప్తాను.
ఇబ్రహీంపట్నంలో ఉంది కదా పవర్ ప్లాంట్.
ఇబ్రహీంపట్నంలో మీరు చూశారో లేదో, మా ప్రభుత్వం దానికి టెండర్ వేసింది. ఇదే నేను చెప్పేది. మాఫియా మాఫియా అని చెప్పే వ్యక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళ మొత్తం ఇసుక బూడిదంతా కూడా టెండర్ ప్రాసెస్లో జరుగుతుంది. కళ్ళు పోయిన వాళ్ళకి, కళ్ళు కబోదులు అయిన వాళ్ళకి, డ్రామాగా నటించే వాళ్ళకి తెలియట్లేదేమో కానీ అది టెండర్ ప్రాసెస్ జరుగుతుంది.
రాజు తలుచుకుంటే కొరడా దెబ్బల కొదవ అంటే టెండర్ పోయినా కూడా ఎవరి భాగం వాళ్ళకి పోతున్నారు, రోడ్లకు కావచ్చు అన్నిటికీ అదే వాడుతున్నారు కదా ఇప్పుడు అంతా కూడా తీసుకెళ్ళి.
ఇంకా మీకు అంత పికప్ అవ్వలేదు కదా సార్, ఇంకా అమరావతి పనులే మొదలవ్వలేదు, ఇంకా రోడ్లే మొదలవుతాయి సార్. మీరు గత 8 నెలల నుంచి మేము అమరావతినే లైన్లో తీసుకురాలేకపోయాం, ఇంకా రోడ్ల పనులు ఏడ మొదలవుతాయి మీరే చెప్పండి. ఏమన్నా మొదలైనాయా? గత ప్రభుత్వంలో ఏమన్నా ఉన్నాయా? ఈ ప్రభుత్వంలోనే కదా నేషనల్ హైవే తప్పితే ఏమన్నా ఉందా? కాబట్టి పనులు మొదలైనాక టెండర్కి వెళ్ళాం కాబట్టి టెండర్ బోర్డుకి వెళ్తుంది. కానీ ఇటువంటి అదే నేను అనేది, గుడ్డ కాల్చి వేయొద్దు, స్పెసిఫిక్గా ఇవ్వండి, అదే నేను కోరేది.
ప్రతి నియోజకవర్గంలో చిన్ని గారు సొంత క్యాడర్ని తయారు చేసుకుంటున్నారు, ఇది ఎమ్మెల్యేలకు కొంత కంటగింపుగా ఉంది అంటున్నారు.
నేను ఎమ్మెల్యేలు అందరం కలిసే తిరుగుతాం. ఎమ్మెల్యే లేకుండా నేను ఏ నియోజకవర్గానికి వెళ్ళను, ఎమ్మెల్యే పర్మిషన్ లేకుండా నేను ఏ నియోజకవర్గానికి వెళ్ళను. నేను ఏదన్నా కార్యక్రమం చేస్తే ఎమ్మెల్యే లేకుండా ఏ కార్యక్రమము చేయను. ఇటువంటివన్నీ కూడా ఏ రోజు కూడా మీరు ఎమ్మెల్యేలను కూడా ఫోన్లో ఇంటర్వ్యూ చేయండి, మన ఇద్దరం ఉన్నాం కదా, మీరు అనుమానం వచ్చిన ఎమ్మెల్యేతో
7 మంది ఎమ్మెల్యేలు ఒకవైపు, మిమ్మల్ని ఒకవైపు కూర్చోబెట్టి ఒకరోజు ఇంటర్వ్యూ చేస్తాను నేను ఖచ్చితంగా. నేను ఎట్లా వాళ్ళతో మాట్లాడతాను, ఓకే మధ్యలో కూర్చోబెడతా.
కాదు, 7 మందితో మధ్యలో కూర్చోబెట్టి చేయండి, ఇటు అటు 8 కలిసి చేయండి, నిజానిజాలు మీకే బయటపడదు.
అలాగే చేస్తాయి సార్. ఓ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తే అయితే.
వాళ్ళందరూ పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వ్యక్తులు. నాకున్నది ఒకటే ఒక పార్టీ, నాకు చంద్రబాబు నాయుడు గారి గ్రూపు, తెలుగుదేశం పార్టీ గ్రూపు, నారా లోకేష్ గారి గ్రూపు. మాకు ఉన్న తెలిసిన గ్రూప్ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ గ్రూపు తప్పితే మా నాయకులకు కానీ మాకు కానీ వేరే గ్రూప్ లేదు. కష్టపడి ఇవాళ ఇక్కడ అధికారంలోకి వచ్చాం. చక్కగా ప్రజలకు సేవ చేయటమే మా అందరి యొక్క కర్తవ్యం.